ఈ సలహాలు పార్ట్ 4 కార్యక్రమానికి స్వాగతం. మరి సలహాలు పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3లో ఎన్నో సలహాలు చెప్పుకున్నాం. మరి వీరు వాళ్ళు శ్రేయోభిలాషులు, మిత్రులు, వాళ్ళు వీళ్ళు చుట్టూ ఉన్న పరివారం. మరి ఇప్పుడు ఈ సలహాలు పార్ట్ 4లో కూడా కొన్ని సలహాలు మీ ముందు ఉంచుతున్నారు. అంటే వాళ్ళ సలహాలు మీకు కూడా ఉపయోగపడవచ్చు నాకు ఇచ్చింది. లేదంటే దాన్ని నచ్చకపోతే తీసుకొని, నచ్చితే తీసుకొని, నచ్చకపోతే వదిలేయండి. చిరంజీవి గారు అన్నట్టు, మెగాస్టార్ చిరంజీవి గారు అన్నట్టు, మంచి ఉంటే మాట్లాడుకుందాం పబ్లిక్గా, చెడు ఉంటే చెవిలో చెప్పుకుందామని మంచి మాట అన్నారు మరి ఆయన. మరి అలాగే ఇప్పుడు ఈ సలహాలు పార్ట్ 4 కూడా మీరు సరదాగా తీసుకోండి. ఏమన్నా మంచి అయితే సీరియస్గా తీసుకోండి, కొన్ని పనికిరావు అనుకుంటే సరదాగా కొట్టి పారేయండి నవ్వుతూ. మరి విషయం ఏంటంటే, పెళ్లి కాని వాళ్ళకి మరి ప్రేమించే పెళ్లి చేసుకో అని ఒక ఆమె సలహా ఇచ్చింది. అలాగే కుక్కల్ని పెంచుతుంటే కుక్కల్ని ఇల్లు ఖాళీ చేయమన్నాడు ఓనరు. హైదరాబాద్లో ఉండే ఒక మిత్రుడు కోళ్ళని పెంచుకో అని సలహా ఇచ్చాడు ఆయన. ఈ కోడి పందాలు, ఈ కోళ్ళు పెంచుకోక, కోళ్ళు పెంచుకుంటే నీకు మంచి రేటు పడుకుద్ది రేపు కోడి పందాలకి, సంక్రాంతి కోడి పందాలు అట్లా ఇట్లా అని. కుక్కలకి ఎదురా నాయన అంటే మరి కోళ్ళు పెంచుకొని సలహా ఇచ్చాడు ఆయన. మరి కుక్కని పెంచుతుంటే మరి భార్యాభర్తలు విడిపోవాల్సిన పరిస్థితి వచ్చింది ఏదో కంట్రీలో. మరి ఆయన ఇలా ఇంటికి అది కుక్క మచ్చికయింది, బాగా మచ్చికయ్యి ఇంట్లోకి దూరడం రావడం, దాన్ని ఇది చేరదీయడం కుక్కని, మరి బెల్ట్ పెట్టి అది సాకుతూ ఉంటే ఆ భర్తకి నచ్చలే. కుక్కను వదిలేయమని చెప్తే ఆయన ఇక చూసింది చూసింది అని చెప్తా ఉంటే ఇక విసుగు భరించలేక ఇలాంటి కరుణ లేని మా భర్తతో ఎందుకు కాపురం అనుకుంది ఏమో డైవర్స్ ఇచ్చేసింది. జస్ట్ ఆ కుక్క కాజు వలన కుక్కనైనా భర్తనైనా వదిలేసింది కానీ కుక్కని వదలలేదు ఆమె. అది ఆమెని స్ఫూర్తిగా తీసుకొని నేను కూడా కుక్కని సాకమాకు, కుక్కని చేరదీయకాకు కుక్క అని చెప్పేసి ఆయన పదే పదే చెప్తుంటే హౌస్ ఓనరు మరి కుక్క ఇల్లు మారాల్సిన పరిస్థితి వచ్చింది నాకు కూడా. మరి ఆమెని తీసుకొని మరి భర్తనే వదిలేసింది ఆమె, ఇల్లు మారితే తప్పేముందని ఆమెని స్ఫూర్తిగా తీసుకొని కుక్కని చేరదీయడం అంటే బెల్ట్ పెట్టడం, దాన్ని గొలుసు కట్టడం, లేకపోతే బయటికి తీసుకెళ్ళి తిరగడం, తిప్పడం, చేయడం, స్నానం చేయించడం, ఇవన్నీ కుక్కని సాకడం అంటారు. కుక్కని చేరదీయడం అంటే మూడు పూట్ల దానికి ఆహారం మేపడం చేయడం చేస్తూ ఉంటే కుక్కని చేరదీయడం. మనం చేరదీసింది పెట్టింది మనం తినే టైంలో కొద్దిగా వస్తే ఏదో ఒక ముద్ద పెట్టడం, లేదంటే లేదు. మరి అది కరుణ ఎవరు పెట్టేవాళ్ళు ఇట్టే పట్టేసిద్ది ఆ మూగజీవి. మరి మనిషికి లేని విశ్వాసం కుక్క అంటే విశ్వాసపాత్రుడు, కాలభైరవుడు అంటారు. మరి అది మీకు తెలిసిందే.
మరి అది పరిస్థితి. అలాగే ఇల్లు ఆయన అపోహపడ్డాడు, కుక్కని చేరదీస్తున్నాను సాగుతున్నాను ఇల్లు కాదు. ఈ కొంతమంది పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి పెళ్ళి ప్రేమించమని సలహా ఇస్తూ ఉంటారు. లేకపోతే ఇలాగే ఉద్యోగాలు పడితే ఉద్యోగ సలహా, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లులు జగనన్న సలహా, ఈ పథకం, లేకపోతే ఇంకొక అన్న పథకం, ఈ ఇల్లు పథకాలు ఉన్నాయి కదా, ఆ పథకాల్లో ఈ పథకాల్లో పెట్టుకోపోయావా అని సలహా ఇస్తూ ఉంటారు. ఇంకా తీసుకుంటే ఇంకా చాలా ఈ ఉద్యోగం లేని వాళ్ళకి గవర్నమెంట్ పోస్టులు పడితే గవర్నమెంట్ జాబులు పడ్డాయి, పోస్టులు పడ్డాయి, పెట్టుకోపోయావా అని, గవర్నమెంట్ జాబు ట్రై చేయపోయావా అని చెప్పేసి సలహా ఇస్తూ ఉంటారు. ఉప్పు కారం, ఉప్పు పులుపు ఎక్కువైతే కొద్దిగా బొగ్గులు వేయమని కొత్తగా వచ్చిన కోడలికి సలహా ఇచ్చాడు ఒక అతను మరిది. బొగ్గులు వేస్తే ఆ పులుపు ఉప్పు పీల్చేసిద్దని ఆ కూరలో పులుసులో మరి సలహా ఇచ్చాడు. ఇంకా సలహా తీసుకుంటే ఇంకా కొంతమంది రకరకాలుగా ఇస్తూ ఉంటారు సలహాలు. వాళ్ళు ఎవరు మతికి తోచినట్టు వాళ్ళు సలహాలు ఇస్తూ ఉంటారు. లోకో భిన్న రుచి దాంట్లోకి ఇది వేసుకో బాగుంటుంది, తినేటప్పుడు కూడా సలహా ఇస్తూ ఉంటారు. ಮತ್ತೆ నాలుగు రాళ్ళు వెనకేయలేని వాళ్ళకి నాలుగు రాళ్ళు వెనకేసుకోమని సలహా ఇస్తూ ఉంటారు. ఈ మధ్యన ఇల్లు మారితే ఒక అతను హౌస్ ఓనర్ మరి నీళ్ళు పంపులో నీళ్ళు వస్తున్నాయి స్నానం చేయి అని సలహా ఇచ్చాడు ఆయన. చలికి కొద్దిగా స్నానం చేయకుండా బయటికి వెళ్ళిపోయినాను గమనించాడు ఏమో, స్నానం చేయని సలహా ఇచ్చాడు. సో తర్వాత మళ్ళీ ఇంక మరుసటి రోజు ఆ బాత్రూంలో బ్రష్ మందే కడిగేసి కొద్దిగా నీళ్ళు పోసేసి అని సలహా ఇచ్చాడు. 4 రోజులు మళ్ళీ 4 రోజులకి మళ్ళీ ఏం సలహా ఇచ్చారయ్యా అంటే, ఇక నీళ్ళు వేస్ట్ చేస్తున్నావు, నీళ్ళు వృధా చేస్తున్నావు అని చెప్పేసి, నువ్వు పైన మాకు వినపడుతుంది నీళ్ళు అంత వేస్ట్ చేసేస్తున్నావు, నలుగురికి ఉపయోగపడాలి కదా నీళ్ళు అని చెప్పేసి సలహా ఇచ్చాడు. సో నేను అతనికి ఏం సలహా ఇచ్చానంటే, నాతో అంటే అన్నావు, ఎవరైనా కొత్తగా ఈ లేడీస్ కానీ లేకపోతే ఎవరైనా వేరే వాళ్ళకి చెప్తే బాత్రూంలో ఏమైనా కెమెరా పెట్టాడా లేకపోతే బాత్రూంలో తొంగి చూస్తున్నాడా అనే అనుమానం కూడా వాళ్ళకి రావచ్చు. లేకపోతే పంచాయతీ రామరెడ్డి ఇలాంటి వాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర పంచాయతీ పెట్టే అవకాశం ఉంటుంది, నువ్వు భంగపడతావు, నాతో అంటే అన్నావు, జాగ్రత్తగా ఉండు, గబుక్కున నోరు జారమాకు, నీళ్ళు వృధా చేస్తున్నావు లేదా నువ్వు ఎలా చూస్తున్నావు, ఎలా చూసి కన్ఫర్మేషన్ ఎలా చెప్పగలిగావు అని వాళ్ళ అనుమానం రావచ్చు. నువ్వు వృధా చేస్తున్నావేమో చెయ్యి మాకు అని చెబితే అదొక పద్ధతిగా ఉంటుంది. వృధా చేస్తున్నావు అని కన్ఫర్మేషన్గా నువ్వు చెప్పావంటే దాంట్లో మాకు అనుమానం తొంగి చూసింది. అలాగా రేపు నీకు కూతురే ఉంది, కొడుకుంటే కోడలు వచ్చిందనుకో, కొడుకు ఉందనుకుందాం, కొడుకు ఉన్నాడు అనుకుందాం, కోడలు ఉంటే కొత్తగా కాపురానికి వస్తే బాత్రూమ్కి వెళ్ళిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని రా అని చెప్పామనుకో బీటెక్ చదివిన కోడలికి, కాపురం వదిలేసి అలిగి పుట్టింటికి వెళ్ళిపోద్ది, భంగపడతావు నలుగురిలో అని నేను సలహా ఇచ్చాను. సరే ఆయన నోరు మూసి నోరు ఎత్తలేదు, నోరు మూసుకొని వెళ్ళిపోయాడు పక్కకి. చదువు లేదు ఏం లేదు. మరి రంధ్రాన్వేషణ పనికిమాలిన వాళ్ళు కొద్దిగా పనికిమాలిన రంధ్రాన్వేషణ వస్తూ ఉంటుంది. మరి ఏదన్నా గ్రంథం నల్లని వాడు పద్మనయనంబుల వాడు కృపాబ్దిపై చల్లినవాడు పోతన భాగవతం రామాయణం మరి ఏదో ఒకటి తీసుకొని చదువుకోవచ్చు పారాయణం. మరి ఆయన 60 సంవత్సరాలు ఇంచుమించు 70 సంవత్సరాల వయసు భయపడుతున్నాడు ఆయన కాలక్షేపం. ఇవి వదిలేసి పనికిమాలిన వ్యాపకం లేని వాళ్ళు ఈ పనికిమాలిన రంధ్రాన్వేషణ చేయడం, పనికిమాలిన సలహాలు ఇవ్వడం వలన కూడా కొద్దిగా డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది. మొన్న 11ంటికి ఫంక్షన్కి వెళ్ళి ఒక అతను మా ఇంటికి వచ్చాడు. వచ్చి తొంగి చూస్తున్నాడు. అది కూడా రంధ్రాన్వేషణ, పనికిమాలిన రంధ్రాన్వేషణ. ఎందుకే నీకు 11ంటికి వచ్చి నన్ను కలపాల్సిన అవసరం ఏముంది, ఏమన్నా రంధ్రాన్వేషణ వచ్చావా అని చెప్పేసి అతన్ని అడగడం జరిగింది. లేదు లేదు ఫంక్షన్కి వెళ్ళి వచ్చాను అని. టైంలో ఎవరు ఫోన్ చేయరు కదా, అంత చనువు లేదు నీకు నాకు, ఏదో సంబంధం అడిగో సంబంధం చూసాను అంతేగాని ఇక వాడు ఏదో తొంగి చూడాల్సిన అవసరం నీకు లేదు కదా అంటే నా సైలెంట్ అయ్యాడు. సరే మొన్న ఒక అతను కుర్రోడు హెల్మెట్ పెట్టుకో, హెల్మెట్ గురించి పోలీసు వాళ్ళు విపరీతంగా ఈ ప్రచారం, ఈ తీర్పు హైకోర్టు ఆర్డర్ రావడంతో అవేర్నెస్ తెచ్చారు జనాల్లో. కొద్దిగా హెల్మెట్ పెట్టుకోవాలి, మనకి ఉండాలి, శిరస్థానం ఉండాలి, ఉంటే ఈ రోడ్డు దెబ్బలు అయితే తగలు, యాక్సిడెంట్లు అయినా మనకి రక్షణ అని చెప్పేసి వాళ్ళు అవేర్నెస్ తెచ్చారు. అందరికీ తెలిసిందే, ఇక నేను చెప్పేది ఏమన్నా. ఆయన మళ్ళీ హెల్మెట్ గురించి టాపిక్ ఎత్తి హెల్మెట్ ఉండాలి కదా, ఇప్పుడు అంత హెల్మెట్ కన్ఫామ్ చేసేసాడు ఫస్ట్ అని చెప్పేసి మనకి చెప్తుంటే ఇక దాన్ని ఊసి నాకు అనవసరం కదా, హెల్మెట్ ఊసి, హెల్మెట్ నాకుంది, హెల్మెట్ ఊసి నాకు అనవసరం, నువ్వు దాని ప్రస్తావన నా దగ్గర తేవాల్సిన అవసరం లేదు, హెల్మెట్ లేనిదే నేను ఎప్పుడు బండి వేసుకొని బయటికి రాలే, మరి నువ్వు హెల్మెట్ ప్రస్తావన నువ్వు వయసులో ఉన్నావు కండం పెట్టుకో అని నేను సలహా ఇవ్వాల్సి వచ్చింది అతనికి. అదేంటి అంటే నేను అన్నాను బాధపడమాకు బాబు, వయసులో ఉన్నావు, ఏదైనా కాలు జారి ఏదైనా పొరపాటు జరిగితే ఇప్పుడు ఎవరిని నమ్మే పరిస్థితి లేదు, రోజులు బాగాలేదు, నీ దగ్గర కండం అనేది ఉంటే నీకు రక్షణగా ఉంటుంది, నీకు హెల్త్కి ఎయిడ్స్ బిడ్స్ రోగాలు, అంటు రోగాలు, సుఖవ్యాధులు, గనేరియా, సిఫిలిస్ రోగాలు రాకుండా ఇది సైన్స్, సిగ్గుపడాల్సిన అవసరం లేదు, బీ సీరియస్గా, నేను సీరియస్గా చెప్తున్నానంటే అతను పాజిటివ్గానే స్పందించాడు. అతను పాజిటివ్ మైండ్కి హ్యాట్స్ ఆఫ్. నిజంగా కుర్రాడు చిన్నోడు వయసైనా, నాన్న నువ్వు పెద్దోడు, నేను పెద్దోడిని, నీ మీద చిన్నోడు కాబట్టి నేను చెప్తున్నా, 10 సంవత్సరాలు అంటే పెళ్ళిడు వయసు, మరి నీకు మంచిగా నేను చెప్పానంటే లేదు లేదు అన్న, నేను అన్న దాంట్లో తప్పేం లేదు, నేను పాజిటివ్గానే తీసుకున్నాను అన్నాడు. చాలా సంతోషం కలిగింది. అలాంటి కుర్రాళ్ళు వినే కుర్రాళ్ళు అంటే చెప్పాలనిపించింది. సైన్స్ సిగ్గుపడాల్సిన అవసరం లేదు, బాడీ కూడా కోసి స్టూడెంట్స్ వాళ్ళకి చూపిస్తూ ఉంటారు ఎక్స్పెరిమెంట్స్, ప్రయోగాలు ఇవి జరిగినప్పుడు, ఇవి అన్నీ మీకు తెలియంది కాదు అని చెప్పేసి కొంతమంది దీనికి ప్రోగ్రామ్స్ కాటికి హడావుడిగా వెళ్తున్నప్పుడు గడ్డం గీసుకో, ఇవి కూడా సలహా ఇస్తూ ఉంటారు. ఈ కొన్ని సలహా, లేకపోతే సూట్ వేసుకో, లేకపోతే బూట్ వేసుకో, ఇంకా ఏవో సలహా ఇస్తూ ఉంటారు. లేకపోతే హెయిర్ స్టైల్ మార్చు. మొన్న ఆయన ఎవరో గ్రూప్ పెట్టమని సలహా ఇచ్చాడు. గ్రూప్ క్రియేట్ చేయి నువ్వు, ఒక గ్రూప్ రియల్ ఎస్టేట్ గ్రూప్ లాంటిది ఏదైనా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నా బాగా సంపాదించుకున్నాడు ఆయన. మరి ఎటకారమో అపాసమో తెలియదు. ఇప్పుడు మరి బాగా పని చేస్తున్నా కష్టపడుతున్నా అని చెప్పేసి మొన్న పొరుగింటాం ఒక ఆమె స్థలం, ఈ స్థలం అమ్మకానికి ఉంది, ఇది కొనుక్కో అని చెప్పేసి అపాసమో తెలియదు ఎటకారం తెలియదు, మరి ఎలా తీసుకోవాలో తెలియదు. సరే లైట్గా తీసుకున్నాం వదిలేసా. స్థలం అమ్మకానికి ఉంది తీసుకుంటావా తీసుకో అని చెప్పేసి అడిగింది. బాగా కష్టపడుతున్నాను ఓవర్గా ఇంటి పట్టున లేకుండా అని చెప్పేసి. సరే ఇక మొన్న ఒక అతను ఈ యాప్లో అట్లా ఇట్లా పనిచేసే బదులు నువ్వు డైరెక్ట్గా నువ్వే యాప్ పెట్టుకోపోయావా అని చెప్పేసి ఆయన సలహా ఇచ్చాడు. ఏం పెట్టుకోవాలి యాప్లు అంటే డబ్బులు ఖర్చు, లైసెన్స్ ఇవన్నీ ఉండాలి అని తెలిసే మోహన్ శంకర్ ఆయన పేరు. ఆయన ఈ కమిషన్ గిమిషన్ వాళ్ళకి ఇచ్చే పని ఉండదు కదా, నువ్వే డైరెక్ట్గా ఓన్గా యాప్ క్రియేట్ చేసేసుకుని నువ్వే చేసుకోవచ్చు కదా, ఈ డెలివరీ కానీ ఫుడ్ కానీ అని చెప్పేసి ఆయన సలహా ఇస్తే నాకు అనిపించింది ఏంటంటే ఇక ఈ యాప్లు అంటే జొమాటో, స్విగ్గీ, జొమాటో ఉన్నట్టుగా స్విగ్గీ జొమాటో మార్కెట్లో ఉన్న యాప్లు ఫుడ్ డెలివరీ జిగ్గి జొమాటో అని పెట్టుకోవాలేమో. ఒకవేళ జిగ్గి జడ్డు తీసుకొచ్చి స్విగ్గీలో జిగ్గి జొమాటో అని యాప్ ఏమన్నా పెట్టుకుంటే బాగుంటుందేమో అని నాకు ఒక ఆలోచన వచ్చింది. మరి దానికైనా లైసెన్స్ మరి లక్షలు ఖర్చు ఉండాలి కదా. ఓకే, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు. Thank you.